Nellore నగరంలోని స్థానిక చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో వైసీపీ జిల్లా ఇన్ఛార్జ్ ఏపీ శాసనసభ మండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసము నందు రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకొని మత గురువులకు రంజాన్ తోఫా కార్యక్రమాన్ని నిర్వహించారు. రంజాన్ తోఫాలో పవిత్ర మాసమైన రంజాన్లో ఒక్క పొద్దున ఉన్నవారికి ఖర్జూరాలు, నమాజ్ చేసుకునేటువంటి టోపీలు, బట్టలు తదితర ఐటమ్స్ ని తోఫా కింద అందించారు. ఈ కార్యక్రమంలో ఖలీల్ అహ్మద్ బాబు, నీలి రాఘవ, ఊటుకూరు నాగార్జున, బాలకృష్ణ, కామాక్షి, జయలక్ష్మి, జయప్రకాష్, కరీముల్లా, జియాహుక్, వైసీపీ నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని కులాలకు మతాలకు అతీతంగా రంజాన్ పండుగను జరుపుకుంటామని ప్రతి ఒక్కరికి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ పాత్రికేయుల సమావేశంలో తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు.
అందరికీ కూడా, ముస్లిం సోదరులందరికీ కూడా చాలా పవిత్రమైనటువంటి మాసం. ఈ మాసంలో సుమారుగా ప్రతి ఒక్కరు కూడా, ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఉపవాసం ఉండడం. ఈ ఉపవాసం కారణంగా చాలా మంది చెప్తారు, వారికి ఆరోగ్యంతో పాటు వారిలో క్షమాగుణం, సేవాగుణం, పది మందికి సహాయం చేయాలనే ఒక మంచి మనసు ఈ రంజాన్ మాసం సందర్భంగా వారందరిలో కూడా కనపడుతుంది. సో ఇలాంటి ఒక మంచి పవిత్రమైన దినంలో, పవిత్రమైన మాసంలో ముస్లిం సోదరులందరూ కూడా చాలా పవిత్రంగా ఈ ఉపవాస దీక్షలన్నింటినీ కూడా జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ తరఫున నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మసీదుల్లో ఉన్నటువంటి ప్రేయర్స్ చేయించేటువంటి ఇమాంలు, మౌజంలు అందరికీ కూడా వారికి ప్రేమతో వైఎస్ఆర్సీపీ తరఫున వారికి సంబంధించినటువంటి బట్టలు కానీ, అలానే ఖర్జూరం ప్యాకెట్స్ అన్నీ కూడా అందించడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని అయితే అందరికీ గుర్తు చేస్తున్నాను. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ముస్లిం మైనారిటీ సోదరుల పట్ల ఎంత ప్రాధాన్యతనిచ్చినారో, ఎంత అవకాశాలు ఇచ్చారో గడిచిన ఐదు సంవత్సరాలుగా అందరం కూడా గమనించాం. ఇప్పటికి కూడా ఆయన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలందరికీ కూడా, వారిలో ఎక్కువ మంది అభివృద్ధి కావాల్సిన వాళ్ళు, డెవలప్ కావాల్సిన వాళ్ళు, పేదరికంతో ఉండే వాళ్ళు ఉన్నారన్న ఆలోచనతో వారందరినీ కూడా దగ్గరికి తీసుకోవడం, ప్రధానంగా ముస్లింలను అయితే ఆయన చాలా గౌరవించడం కూడా జరిగింది. ఆయన చూపించినటువంటి దారిలో నడిచేటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తల, నాయకులు అందరం కూడా అదే భావంతో ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది. ఈరోజు ఇక్కడ నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ సందర్భంగా రంజాన్ తోఫాని ఇచ్చుకునే అవకాశం కలిగించిన కలిగినందుకు నేను సంతోషపడుతున్నాను, గర్వ.
సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మసీద్లలో ప్రతి మసీద్లో కూడా పేష్మా మోజాన్ అనే ఇద్దరు వాళ్ళు దేవుడి కోసం ప్రార్థించి మనందరి కోసం ప్రార్థిస్తుంటారు కాబట్టి వాళ్ళకి ఒక తోఫాలాగా ఇవ్వాలని చెప్పి ఈరోజు మన ముందుకు వచ్చి గతంలో కూడా ఉండే ఎమ్మెల్యే కూడా ఇస్తుంటారు, మళ్ళీ ఇతను కూడా అదే పద్ధతిని పాటించి ఈరోజు గుడ్డలు కానీ వాళ్ళకి ఖర్జూరాలు కానీ అందిస్తున్నారు. చాలా సంతోషం.
ఎందుకంటే మన నెల్లూరు సిటీకి ఒక మంచి నాయకుడు దొరికినందుకు. ఎందుకంటే నేను కూడా గత ప్రతిపక్ష పార్టీలో తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. ఇట్లాంటి ఫస్ట్ సంవత్సరంలోనే ఒక ముస్లిం అందరికీ రంజాన్ ఒక తోఫాలాగా ఇమాం మౌజులకి మన చంద్రశేఖర్ ఇస్తున్నందుకు మేమందరం ముస్లిం గర్వపడుతున్నాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో నాలుగున్నర సంవత్సరం నేను చెప్పాలనుకోవడం లేదు, మీకు అందరికీ తెలుసు ఎవరు ఉన్నారు ప్రతిపక్షాల పార్టీలో. ఆయన ఒక్క సంవత్సరం కూడా ఇట్లాంటి తోఫాస్లు వేయలేదు ఆయన. అందుకు నేను మాత్రం చాలా గర్వపడుతున్నాను.
వబరకాతుహు. అందరికీ నమస్కారం. పవిత్ర మాసమైన రంజాన్ నెలలో ముస్లింలందరూ ఉపవాసం ఉండి కఠోర ఉపవాసాలతో ఉదయం నుంచి సాయంత్రం దాకా పచ్చి మంచినీళ్ళు తాగకుండా, ఏది తినకుండా కేవలం అల్లాహ్ని మెచ్చుపరిచేదానికి, అల్లాహ్ దగ్గర వారి యొక్క అవసరాల్ని తీర్చుకునేదానికి ఈ యొక్క ఉపవాసాలు పెట్టి, మరి ఈ ఉపవాసం వల్ల ఒక పేదవాడు తనకి తిండి దొరక్కపోతే ఏ విధంగా బాధ కలుగుతాడో అది కూడా ఈ ఉపవాసం ద్వారా తెలిసేటట్టుగా అర్థమవుతుంది. మరి అదేవిధంగా ఈ పవిత్ర మాసంలో మన దేశంలోనే కాకుండా ప్రపంచం మొత్తం మీద ముస్లింలు రోజు ఇఫ్తియారీలో దువా చేస్తారు ప్రపంచ శాంతి కోసం. ప్రపంచంలో ఉండే మానవులందరూ శాంతిగా ఉండాలని, ఎక్కడ యుద్ధాలు జరగకూడదు, ఒకరినొకరిని దూషించుకోకూడదు, కనీసం ఉపవాసం ఉండేవాళ్ళు ఎదురు మనిషిని మనసులో కూడా దేశ ద్వేషంతో చూడకూడదు. అలాంటి ఉపవాసం ఉండే వాళ్ళకే అల్లా కరుణిస్తాడు. ఇలాంటి మాసంలో మన మత గురువులు ఎవరైతే ఇమాంలు, మౌజన్లు, వారు ఎక్కువ శాతం వారి యొక్క సమయం మసీదులోనే కేటాయిస్తారు. ఈ నెలలో ఒక పక్క ఉపవాసం ఉండి ఇంకో పక్క ఖురాన్ని కూడా చదివిస్తూ మసీదుకు వచ్చే ముస్లింలందరికీ సుమారు ఒక రోజులో రెండు మూడు గంటలు ఖురాన్ చదివి వాళ్ళకి ఖురాన్ చదివిస్తూ ఉంటారు. మరియు
అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ పవిత్రమైన రంజాన్ నెల సందర్భంగా ఈరోజు మన సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రంజాన్ తోఫా మన మసీదులలో నమాజ్ చేసే మత గురువులు వాళ్ళకి బట్టలు, ఖర్జూరం ప్యాకెట్లు ప్రతి ఒక్కరికి వాళ్ళు, ఎందుకంటే ఈ ముప్పై రోజులు అల్లా కోసం మన కోసం ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళందరూ బాగుండాలని మంచి మనసుతో మన చంద్రశేఖర్ అన్న వాళ్ళందరికీ బట్టలు అలాగే ఖర్జూరం అందజేయాలని ప్రతి ఒక్కరికి, ఇమాంలకి, మౌజన్లకి అందరికీ ఆయన మంచి ఆలోచన చాలా సంతోషకరం.
శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను. అలానే ఈ రంజాన్ మాసం అంతా కూడా ముస్లిం సోదరులందరూ ఈ నెలని పవిత్రంగా భావించి ఈ నెలలో వారందరూ కూడా ఒక్క పొద్దు ఉండటం, ఈ ఒక్క పొద్దుల ద్వారా వారిలో క్షమాగుణం, సేవా గుణం ఇవన్నీ కూడా మనిషికి సాయం చేయాలనే దృక్పథం వాటన్ని వారందరిలో కూడా ఈ రంజాన్ మాసం సందర్భంగా అందరికీ కూడా స్పష్టంగా కనపడ్డది.
ఒరే నా లోగో రా రే, పైకి లేపురా రే, ఎన్టీవీ రే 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 నా లోగో తీరే రే, ఎన్టీవీ పైకి తీరా. వైడ్ లోనే ఉండేది నీ జుట్టు వస్తుంది.
మరి ఇంత పవిత్రంగా భావించే ఈ రంజాన్ మాసంలో ప్రతి ఒక్కరూ కూడా వారి ఈ ప్రేయర్స్ చేయడం కానీ, మసీదులకు వెళ్ళడం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
ఆ వస్తుంది ఏడో కింద ఆ కొంచెం పైకి నా వాయిస్
మరి మసీదుల్లో ఇమాములు మౌజంల పాత్ర అందరికీ తెలిసిందే. వారు వీరందరినీ కూడా దగ్గరుండి పిలిపించి వాళ్ళకి ఈ ప్రేయర్స్ అన్ని కూడా చేయించడం కూడా జరుగుతుంది.
రే జుట్టు వస్తుంది
మరి అట్లాంటి పెద్దలందరినీ కూడా ప్రేమతో వారందరినీ సత్కరించాలన్న ఆలోచనతో వారందరికీ బట్టలు ఇవ్వడం కానీ, అలానే ఖర్జూరం ఇవ్వడం కానీ, వీటన్నిటినీ కూడా వైఎస్ఆర్సీపీ నగర నియోజకవర్గం తరఫున చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా చేసే చేయడం కూడా కలగడం కూడా నాకు సంతోషంగా ఉంది.
నాకేం తెలుసు బాబా, ఏడుంది నీ లోగా?
నెల్లూరు నగర నియోజకవర్గంలో మైనారిటీ సోదరులు ఎక్కువ మంది ఉన్నారు.
ఆ ఏడా దిగాడు
అందరూ కూడా ఈ ఈ నెలలో వారందరూ కూడా ఈ ఒక్క పొద్దు పాటించడం కానీ, అలానే ఈ మాసాన్ని పవిత్రంగా తీసుకోవడం కూడా జరుగుతుంది.
కళ్ళు చూ- కళ్ళు కూడా చూడను అనుకున్నాను ఆ ప్రసాద్ అన్న ఈ విధంగా పనిచేసి.
వైఎస్ఆర్సీపీ కూడా మైనారిటీల పట్ల ఎప్పుడు కూడా ప్రేమ, వారి పట్ల ప్రయారిటీ ఇవ్వడం కూడా జరుగుతుంది. సో వైఎస్ఆర్సీపీ తరఫున మరొకసారి అందరికీ కూడా రంజాన్ మాసం మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రే తల వస్తుంది రోహిత్.
ఆ అల్లా దయ వల్ల అందరూ ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థిస్తాను.
ఏ రోహిత్ తల కింద కొంచెం రోహిత్. ఆ అంటుండు ఏంటి?
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.